Hi hello welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. పవన్ కళ్యాణ్కి రాజకీయ అనుభవం లేదని, ఆయనకి పెద్దగా వ్యూహాలు తెలియవని ఎవరైనా అనుకుంటే పొరపాటు పడినట్టే అంటారు రాజకీయ విశ్లేషకులు. పవన్ కళ్యాణ్ రెండు వేల పద్నాలుగులో పార్టీ స్థాపించిన నాటి నుంచి ఆయన ఈ రోజు వరకు ఆయన వ్యవహరించిన తీరు, పార్టీ పరంగా తీసుకున్న నిర్ణయాలు చూస్తే కనుక ఆయన రాజకీయ వైఖరి అర్థమవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ deputy సీఎం అయ్యారు. బాబు తర్వాత కూటమిలో అంతటి వారుగా ఫోకస్ అవుతున్నారు. ఇదంతా కేవలం ఒకే ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచిన దానికే జరిగింది అంటే పవన్ రాజకీయం వేరే లెవెల్ అన్నమాట. ఇక చూస్తే పవన్ తెలుగుదేశం బీజేపీతో కలిసి కూటమి కట్టారు. ఈ కూటమి ఏర్పాటు కోసం ఒకంత తగ్గారు. తనకు దక్కిన సీట్లు సైతం త్యాగం చేశారు. నిజానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నా లేక ఇరవై ఒక్క తీసుకున్నా జనసేనకు సీఎం పదవి అయితే ఇవ్వరు. పైగా పవన్ ఒక్కసారి కూడా అప్పటికి ఎమ్మెల్యేగా అవ్వలేదు. అందుకే అన్నీ ఆలోచించిన మీదటనే బాగా తగ్గారు. అలా తాను సర్దుకుపోయే నాయకుడిని ఎస్టాబ్లిష్ చేసుకోగలిగారు. అదే సమయంలో కూటమి అధికారంలో వచ్చిన తర్వాత మూడు మంత్రి పదవులు తీసుకున్నారు. అదేవిధంగా deputy సీఎం పదవిని కూడా అందుకున్నారు. జనసేన విషయంలో తీసుకుంటే ఇది బిగ్ అచీవ్మెంట్ అనే చెప్పాలంటారు. ఆ పార్టీకి ఉన్న ఓట్ షేర్ని కూటమి కట్టడం ద్వారానే ఈ విధంగా సాధించగలిగారని రాజకీయ విశ్లేషకులు చెప్తూ ఉంటారు. అయితే ఇక వచ్చే ఎన్నికల్లో మాత్రం పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ భారీ ఎత్తున సీట్లు డిమాండ్ చేస్తుందట. అప్పటికి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఐదేళ్ల అనుభవం ఉంటుంది. అంతేకాకుండా రాజకీయంగా మరింత రాటుదేలుతారు. దానికి తోడు బీజేపీ టీడీపీ పార్టీల మధ్య రాజకీయ అవసరాలు, అనివార్యతలు పవన్ కంటే ఎవరికీ పెద్దగా తెలియవని కూడా చెప్తారు. రాజకీయాల్లో ఇవే ఏ పార్టీ అయినా ముందుకు తీసుకెళ్తాయి. కూటమితోనే మళ్ళీ ఎన్నికలు వెళ్ళాలని టీడీపీ బీజేపీలకు కూడా ఉంది. జనసేన అదే బాహాటంగా చెప్తుంది కూడా. దాంతో ఈసారి అధిక సీట్లు డిమాండ్ చేయడం ఖాయం అంటున్నారు. వచ్చే ఎన్నికల నాటికి అసెంబ్లీ సీట్ల పునర్విభజన జరిగితే ఓకే, అదనంగా మరో యాభై సీట్లు పెరుగుతాయి. అలా కాదనుకున్నా కూడా ఉన్న నూట డెబ్బై ఐదు సీట్లు కనీసం యాభై సీట్లు తీసుకొని పోటీ చేయడానికి జనసేన ప్లాన్ చేస్తుందంట. ఈసారి ప్రభుత్వం వస్తే మరింత కీలకంగా వ్యవహరించడానికి జనసేన తనదైన వ్యూహాలు ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటుందట. ఇక రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరోమారు కూటమి అధికారంలోకి వచ్చినా ఈ స్థాయిలో సీట్లు అయితే రావు. ఖచ్చితంగా టీడీపీ జనసేన ఎమ్మెల్యేల మద్దతు మీద ప్రభుత్వం ఏర్పాటులో ఆధారపడక తప్పదంటున్నారు విశ్లేషకులు. అయితే అదే గనక జరిగితే జనసేన రొట్టె విరిగి నేతిలో పడ్డట్టే. అప్పుడు తమకు దక్కిన భారీ సీట్లతో జనసేన రాజకీయం రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత వేరే లెవెల్లో ఉంటుంది. మొత్తానికి జనసేన లెక్కలు పక్కాగా ఉన్నాయని చెప్తున్నారు. చూడాలి మరి ఈ రాజకీయ విశ్లేషణలో రేపటి వాస్తవ దృశ్యాలు ఏ విధంగా ఉండబోతాయో.